నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద, సింహరాశిలో మకా నక్షత్రం మీద కూడా సంచారం చేయడం జరుగుతుంది. ఆశ్లేష అధిపతి బుధుడు, కర్కాటక సి మకర అధిపతి కేతువు. ముందుగా మేషరాశి. గృహ విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం. జాబులో కొద్దిపాటి ఇబ్బందులు ఉండే సూచన. జా దంపతుల మధ్య కొద్దిపాటి వివాదాలు, విద్యార్థులకి ఏకాగ్రత లోపం ఉంటుంది. మిగతా బాగుంది. వృషభ రాశి. వీరికి ఈరోజు కార్యాలయాల్లో పనిలో కొద్దిపాటి అనుకూలత తక్కువగా ఉండేది తప్ప మిగతా అంతా బాగుంది. మిథున రాశి. మానసిక భావోద్వేగాలకి గురి అవడం, ఒత్తిడి ఉండేదానికి ఆస్కారం. జాబులో సమస్యలు, ఇబ్బంది ఈరోజు ఎదుర్కోవచ్చు. మిగతా అంతా బాగుంది. కర్కాటక రాశి. ఈరోజు వీరికి అంత బాగాలేదు అనే చెప్పచ్చు. అన్నింటా ఆరోగ్యంతో సహా కేర్ఫుల్గా ఉండండి. సింహరాశి. అధిక ఖర్చులు, కుటుంబంలో కూడా అనారోగ్య సూచనలు, వివాదాలు, జాబులో స్త్రీలతో కొద్దిపాటి వివాదాలకు ఆస్కారం లేదా ఇబ్బంది, మిగతా పర్లేదు. కన్యారాశి. ఈరోజు వీరికి ఆదాయపరంగా అనుకూలంగా లేదు తప్పించి మిగతా చాలా అనుకూలం. తులారాశి. వీరికి ఈరోజు మధ్యమంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండేది, ఆరోగ్యంకి చిన్నపాటి సమస్యలు ఎదురయ్యేది, జాబులో పర్లేదు. విద్యార్థులు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో టైం వేస్ట్ చేసేది ఉండొచ్చు. ఇక వృశ్చిక రాశి. వీరికి ఈరోజు చాలా బాగుంటుంది, ఇతరత్ర ఇంటా బయట కూడా. కాకపోతే ఆర్థికంగా కొంత ఆధ్యాత్మిక విషయాలకి కానీ లేదా అప్పులు ఇవ్వడానికి కానీ ఆర్థికంగా ప్రభావం ఉంటుంది. ధనుసు రాశి. ఈరోజు వీరికి ఆరోగ్యరీత్యా బాగానే ఉండేదానికి సూచిస్తుంది. అయితే ముఖ్యంగా భాగస్వామ్యాలకి తగిన జాగ్రత్త అవసరం. అనుమానాలకి, అభిప్రాయ భేదాలకి ఆస్కారం, ఖర్చులు సూచిస్తున్నాయి. విద్యార్థులు కష్టపడేది సూచిస్తుంది. మకర రాశి. దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య మంచి సంబంధాలకి, ప్రేమకి అనుకూలంగా ఉంది. ఖర్చులు ప్రయాణాలకి కానీ అనవసర ఖర్చులు కానీ అవాయిడ్ చేయాలి. జాబులో ఏకాగ్రతగా మీ పని మీరు చేసుకోండి. నిర్ణయాలకి అనుకూలం కాదు. కుంభరాశి. ఈరోజు చంద్ర సంచారం ప్రకారం కార్యాలయాల్లో పనులకి, పురో ఉద్యోగస్తులకి అనుకూలంగా లేదు. ఇతర ఉద్యోగులతో వాదనలు, ఇబ్బందులు ఉండేది ఆస్కారం. వ్యాపారపరంగా దీర్ఘకాలిక పెట్టుబడుల నష్టాలకి సూచిస్తుంది. కుటుంబంలో చికాకులకి ఆస్కారం. ఒకరికి అనారోగ్య సమస్య రావచ్చు. మీనరాశి. విద్యార్థులకి ఈరోజు అనుకూలంగా లేదు. జాస వేరే మళ్ళేది ఉండొచ్చు. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. జాబులో మాత్రం బాసుతో ఇబ్బందులకి ఉండొచ్చు. ఈరోజు విష్ణు సహస్రనామాలు, గణపతి ఆరాధన శ్రేయస్కరం అన్ని రాశుల వారికి. Please subscribe my channel.